ఎందుకంటే అన్నం కావాలంటే మన తల్లి దగ్గరికి పోవాలి, తల్లి చూడాలి.
అయ్యా మీ తల్లి దగ్గర పోతే అన్నం పెడతారా? ఎందుకంటే ఇప్పుడు కాశీలోపల పిండాలు కట్టడం అయితే సామాన్యమైన లెక్క కాదు. పెద్దల పేరు మీద అటువంటి ఏ రాడు కూడా యాగం చేస్తున్నాం. యాగం చేస్తున్నామంటే ఒక పుణ్య కార్యక్రమం చేస్తున్నామంటే పెద్దల దీవెన కావాలి, పెద్దల ఆశీర్వాదం కావాలి. పెద్దల ఆశీర్వాదం ఉన్నట్లయితే ఏ పని చేసినా శుభం జరుగుతుంటారు. అందుగురించే మీ తల్లి చేత కంకణ కమలం ఉన్నది. అని పాట నాటుబడి నాయుడు ఆశీర్వాదం వేసుకుంటా ఉన్నాడు. అయ్యా బ్రాహ్మణ దేవుడా ఉన్నారే. అయ్యా భక్తుడా.
వెళ్ళిపోదామంటారా? వెళ్ళిపోదామన్నారు. ఏనాడు చూసిన అటువంటి జంగాలు ఎమ్మడి పెట్టుకున్నాడు. కన్న తల్లి మాకు దారి పట్టినాడు. కన్న తల్లి శ్రీదేవి చూడు ఏడేడు మేడల్లో ఉన్నాడా? తల్లి మాకు దారి జంగాలు తీసుకున్నాడు. జంగాలు అన్నం తిన్న అన్నం తిన్నాక నేను కాశీకి వెళ్ళిపోతా అన్నాడా? కాశీకి వెళ్ళిపోతా అని పిల్లగాడు జంగాలు ఎమ్మడి పెట్టుకొని కన్న తల్లి మారికైనా సరే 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 పిల్లవాడు వస్తాం వారు పట్టేరా దారులు పట్టేరా వారు పట్టేరా దారులు పట్టేరా పిల్లవాడి పిల్లాడు గొరనిమ్మ పండురా, పిల్లవాడి పిల్లాడే గొరనిమ్మ పండు ఆడాలు ఎల్లేనా మేడాలు దాటేనా ఎల్లేనా లక్క మేడ ఎల్లేనా దారి జెండాలు దాటిపోతున్నారు. నీలి పండ్ల ఒంటి మేడాలు ఎల్లేనా జాజి పండ్ల ఒంటి దవాడి దాటేనా రంగైన రైమాలు రైమాలు కొనకుండా కొనకొండ పట్నం పిల్లవాడు ఏనాడు జంగలు ఎమ్మడి పెట్టుకున్నాడు. సరే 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 కన్న తల్లి మారికి ఏనాడు ఏడ వస్తున్నాడా? పన్నెండు గుంజల బాల పందిరి ఉన్నది. పందిరి వేడికి పిల్లవాడు ఏడ వచ్చినాడు. అమ్మ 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 అని పిల్లవాడు ఏనాడు అటువంటి ముమ్మాడు పిలుస్తా ఉన్నాడు. నా తల్లి శ్రీదేవి ఏడాడు తలుపులు తీయవే నా తల్లి శ్రీదేవి. ముమ్మాడ బాలుడు బాలుడు ముమ్మాడ బాలుడే బాలుడు అమ్మా
అగో హరి హరి ఓరుండా అగో అయోధ్య నుండా రామ ఆగో అమ్మరో మాయమ్మ అమ్మ శారదమ్మ శారదమ్మ పాల సముద్రికి వెనుక సుందరి రావే పుందరి రావమ్మ బంగారు బిందెతో పాలు అమ్మ. ఆగో పాలు ఇచ్చిన చోట బాల దేవరాజు బాల ఇచ్చిన చోట వరకు మమ్మ బతుకు చూడవమ్మా. ఆగో పార్వతి ముత్తి రావే పర్వతని అని చేతోటి బాలిక జీవితం మేలు కుమ్మ కుమ్మ ముగ్గురు అన్న కోమలి రావు రంగనేత్రుడు రక్షించవేని. ఆగో ఒంటి బొమ్మ తల్లి నీకు దండమమ్మ ఓ రామ రామ. ఆగో గానాడు వేల లోపల చూడు గానాడు చూడు కాశి బతున ఏరవచ్చి అమ్మ శ్రీదేవి ఏడేడు మేడలు ఎక్కడున్నావు అని పేరు పెట్టి విలువంగనైనా. ఆగో కన్న కొడుకు పిలిచే పిలుపులు చూడు మిద్దెల మేడల అమ్మవారు శ్రీదేవి కళ్ళ చూసినది. అమ్మవారు శ్రీదేవి కళ్ళ చూసింది ఎవరో కాదు నా కొడుకు ఏర వస్తుండని ధన ధన పన్నెండు గుంజల బాల పందిళ్ళకెళ్ళి ఆగో ఎట్లా పోతున్నది ఆ తల్లి కాదా. ఆగో గల్లోనా గల్లోనా తల్లి లేనాదా దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే గల్లోనా గల్లోనా తల్లి లేనాదా దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే కత్తరా పల్లా వంటి కలవాలే లేనాదా దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే అడవిల్లగాలయే అనిమ్మ వండో దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే సీరేలు కట్టేరా సీరే మాండల్లా దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే కత్తరా పల్లా వంటి కలవాలే లేనాదా దుంతరామరే దుంతారే గురుడా దుంతరేగులా పువ్వుల్లో గురుడా. అరే దొల్ల బల్ల వంటి తోరణాలు ఎల్లే దుంతరామరే దుంతారి గురుడా దుంతరేగుల పువ్వుల్లో గురుడా. అరే పన్నెండు గుంజాల బాల పందిట్లా దుంతరామరే దుంతారి గురుడా దుంతరేగుల పువ్వుల్లో గురుడా. ఆగు అమ్మవారు శ్రీదేవి కిలకిల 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 నవ్వుకుంటా దనా దనా పన్నెండు ముందర బాలపల్లిలకు ఆగు దారి పట్టుకొని తోలు పట్టుకొని చేరవస్తా ఉన్నది. అయ్యా రావురా నా కొడక, రావురా నా కొడక, రావురా నా కొడక, నీకన్నా ఎక్కువ నాకెవాలున్నారా, నాకన్నా ఎక్కువ నీకెవాలున్నారా కొడక కాశీ బత్తినయ్యా.
లేరు లేరు లేరు. అమ్మా
అయ్యా నాయనా నాని చింటూ కొడక, ఎందుకో ఎగిరి ఎగిరంగా ఏర వచ్చినావు కొడక.
నారాయణ నారాయణ.
వచ్చిరాకనే అమ్మ నాన్న అనిపిస్తా.
అమ్మా
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అక్కడ చూడు అమ్మా
ఎవరు నాయన వీళ్ళు?
అవ్వా మేము వచ్చినాం అయ్యో గంగాది వీళ్ళందరూ
ఓం ఓసేనమా ఐబిఆనమా రాష్ట్రాయనమా
వీళ్ళు జంగాలు. వీళ్ళెవరు?
ఓం
ఓం తింగి మిసరాయనమా నాకవుడాయనమా.
ఓ వీళ్ళు చూసిన వారు జంగాలు అచ్చుడితోనేమో కింగ్ ఫిష్ అట, ఐబీ అట.
శుభం దీర్ఘాయుసు నీకు బిడ్డ, నీకు పది పిత్ర లాభం,
వీళ్ళ పొద్దుగాలు ఎత్తనే మనసులో పెడతట్టున్నారు కదా ఈరోజు.
పోతా
పది పిత్తులేనా చాలా?
ఇరవై మిత్రులు
ధనము ధాన్యం పది పిత్ర లాభం అంటున్నా.
ఓ మరి పదే అన్నావు, ఇంకా
ఇలా అందరూ తోలుకొచ్చిందే
ఎందుకు తోలుకొచ్చినావు వీళ్ళందరినీ?
ఏమిటి కట్టుకుంటారు?
ఏమిటి కనుక్కుంటున్నావు అంటే ఏడా నీకేడ ఈడా ఏమైనా పంచాంగం చూసినా తీసుకొచ్చినావు బ్రాహ్మణులను?
నీకు నీకు నిన్ను చూడొచ్చినాం.
ఏ లేదమ్మా, పంచంగం కాదు తల్లి. ఎందుకంటే మేము కాశీకి వెళ్ళిపోతున్నాం.
ఏంది కాసిపోతుర్రా కొడక?
మీరు వీళ్ళు ఏమిటి కనుక్కుంటారు తోలుకొచ్చింది.
ఏమిటి తోలుకొచ్చిన వీళ్ళను?
మేము కాశీకి వెళ్ళిపోతున్నాం అమ్మా, నువ్వు వంట చేసి అన్నం పెడితే మేము వెళ్ళిపోతాం.
ఏంది వంట చేసి వంట చేసి అన్నం పెట్టుడా? కొడకా నువ్వు ఒక్క ఒక్కడికి అన్నం పెట్టుడు మా ఎక్కువ అంటే ఈ బ్రాహ్మణులను తోలుకొచ్చినావు, జంగాలను తోలుకొచ్చినావు. ఈ బ్రాహ్మణులు పొద్దు తింటారా రోజు? వాళ్ళ బొత్తలు తేరిపడుతుంది చూడు, వాళ్ళ బొత్తలు మూరెడు మూరెడు ఉంటాయి, ఒక్కొక్కరు బొత్తలు మూరెడు ఉన్నాయి. ఆ వీళ్ళకి అన్నం పెడితే మన కొంపు ఉంటుందిరా, మన సంసారం ఉంటుందా?
అమ్మా అమ్మా చనిపోయిన పెద్దల పేరు ఈయన కాజగడ్డి కావడి కట్టి పిండాలు మోసుకుపోయి కాశీలో బొక్కలు కలుపుతాం. కలుపుకున్న తొలగు పాపాలు తల్లి, ఆ పుణ్యమాట.
ఎంత మాట అన్నావు తల్లి. అన్ని దానాల కన్నా అన్ని అన్నదానం మిన్నంటారు.
కాదు
ఎందుకంటే భూములు జాగలు ఆస్తి ఐశ్వర్యం సచ్చిన్నాడు మీ అయ్య బొంద కారణ పెడతారా?
నీ మీద మన్నువాడు అవరా ఓ బ్రాహ్మణుడా?
ఒక మాట అన్నావు తల్లి, అట్లా అన్నవనుకో నీకు చేపలు చేపలు పెడతా.
ఏదో ఏదో పోడి ఏది చేపల పచ్చి పెడతావా ఎండిదే పెడతావా?
సత్రాయి మండవగా.
కాదు బ్రాహ్మణయ్య, నీకు పెళ్ళం పిల్లలు లేరా?
ఎందుకంటే చేప
నీ పిల్లలు లేక ఈడికి వచ్చినవారా?
అది కాదు,
కాదు ఇంటికాడ మీ తల్లిదండ్రులు లేరా? నీ పిల్లలు నీకు అన్నం పెట్టదా రోజు?
ఉన్న బిడ్డ
ఆవు నీ మీద మన్ను పోయ్యా, ఆవు నీ దినాలు గాను.
ఎందుకు మాకు మాకు పెళ్ళాలున్నారు మాకు పెళ్ళాలు ఉన్నారు కానీ నీకు మొగలు లేడని వచ్చినాం.
నీళ్ళ నీళ్ళకు దొరకరాలే, నీళ్ళకు దొరకాయి.
నిజంగా
ఆ నీ ఇంటికాడ కాసేపు బండి పోదామని
మీ ఇంటికాడ మీ తల్లి నీకు అన్నం పెడతలేదా?
ఉన్నది బిడ్డ పెడతారు పెడతారు.
మీ ఇంటికాడ లేదా అన్నం? మరి మీ ఇంటికాడ తినరా? గీడికాడ ఎందుకు అన్నం అడుగుతాను?
అన్ని దానాల కన్నా అన్న దానం నిన్న అని చెప్పి కాసుకెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి నీ కొడుకు రమ్మంటే మేము వచ్చినాము. అమ్మా
మీరు అన్నం పెడితే ఉత్తనే పోతారా? పప్సరు పోతే నాకు తీపి పంటలు కావాలంటారు, పప్సరు పోతే వంకాయ కూర కావాలంటారు, వంకాయ అంటే చిక్కుడుగా కావాలంటారు, తీరు తీరు అడుగుతారు. మీకు ఉత్తనేనారా బ్రాహ్మణులు?
అమ్మా శ్రీదేవి ఎంత మాట అన్నమ్మా. అగో ధనము శాశ్వతము కాదు, ధాన్యము శాశ్వతము కాదు, అటువంటి ధనము శాశ్వతము కాదమ్మా. తల్లి గర్భము నుండి ధనము లేనెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంటరారే. తల్లి గర్భము నుండి ధనము లేనెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవని వన్నమే గాని మెరుపు బంగారాన్ని మింగబోడు. వింత మర్దన చేసి విర్రవి గుడ కాని కూడా కొట్టిన సొమ్ము కుడవబోరు. పొందుగా మరుగైన భూమిలో పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కౌరు దొరల కౌరు తేనె జుంటి గలివా తేర వరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అమ్మా తల్లి గర్భం నుంచి రావంగా ఎవరేమి కట్టుకరాలేదు, వెళ్ళిపోయేనాడు ఎవరేమి మోసుకెళ్ళరమ్మా. ఎన్నాళ్ళు బతికినా ఈ చెత్త కాటి కొరక ఎంత కష్టపడిన బుక్కడు కూటి కొరకే. అమ్మా మనం వెళ్ళిపోయిన నాడు చేసుకున్న దాన ధర్మములే మన జీవాత్మ ఎంబడచ్చునట.
బ్రాహ్మణులు
ఏది శాశ్వతము కాదు తల్లి.
బ్రాహ్మణులు ఇక్కడ నీతి బోధలు చెప్పడానికి వచ్చిల్లా?
అచ్చిరాక ముందు గంట మాట అంటే
మీరు నీతులు చెప్పడానికి ఇట్లా వచ్చిల్లా ఏంది? ఆ నీతులు నాకు తెలియదా? నీతులు చెప్తే బుక్కడంత అన్నం పెడతానని ఆశపడి వచ్చిల్లు. ఏమిటయ్యా బ్రాహ్మణులారా, మీకు అన్నం లేదు సున్నం లేదు, అన్ని ఆరబెట్టి మీ ముఖాన్ని సిబ్బి కొట్టిందా?
కొడుకా
కొడకా, నీవు కన్న కొడుకు కాబట్టి నువ్వు అన్నం
నువ్వే నువ్వే కొట్టుకోయే నా ముఖం మీద.
అయ్యా తిన్నారా?
అయ్యా భక్తుడా, నీ తల్లి ఏందయ్యా ఏందో సిబ్బి మొఖాలు కొట్టినా అది కొట్టినా ఇది కొట్టినా అంటుంది.
ఇంట్లో కుప్ప
కాదు, గంజి ఎక్కువ అయింది.
ఏ ఏడికెళ్ళి వచ్చింది మీరు?
మీ అవ్వ అందుకోసమే కట్టున్నది అయ్యా,
అవ్వ ఈ తల్లి పెట్టగల ముఖం ఉన్నట్టుంది.
ఏ ఎక్కదాకా మాట్లాడితే బ్రాహ్మణులు మంచిగా ఉండే చెప్తున్నా. కొడక ఈ బ్రాహ్మణులు తీసుకొని వెళ్ళిపో, అన్నం లేదు సున్నం లేదు.
అందుకోసమే నీ గుడ్లు శ్రీగుడ్లు అయినాయి.
అయ్యా
కొడక నీ తోటి వాళ్ళు చూడు, నీ తోటి అన్నదమ్ములు కానీ మంచి ఆవులు మేపుకుంటా మంచిగా పని చేసుకుంటా బతుకుతాండ్లు. నీకేమైందా? నువ్వు పుట్టుతోనే జంగమయ్య అవతారం వేసుకొని, ఇక ఎందుకంటే చూడు ఏమైనా బ్రాహ్మణులు ఎంబడి పెట్టుకొని ఈ జంగలు ఎంబడి పెట్టుకొని నువ్వు అటు ఇటు యాత్ర జాతరలు తిరుగుతున్నావు. కొడక నీకేడ పని లేదారా? నీ అన్నదమ్ములు లెక్క నువ్వు కూడా పని చేసుకుని బతికితే ఏమైందిరా?
చూస్తున్నారు బావా.
అమ్మా పని చేసుకొని పది రూపాయలు
కొడగా పెట్టు అంటే నువ్వు కన్న కొడుకు కాబట్టి నీకు అన్నం పెడతా గానీ ఆ తోలుకొచ్చిన బ్రాహ్మణులకు పెట్టా, జంగలకు పెట్టా, అలా నేను నన్ను తినబెట్టుకోపో.
అమ్మా ఎప్పుడు పరారాటం పది రూపాయలు సంపాదించుకునే ఈ ఉన్నట్టున్న పది రూపాయలు ఎప్పుడు కేసు పని ఖర్చు అది పెట్టేది లేదు.
ఏ బ్రాహ్మణులు ఎక్కదాకా మా మాట్లాడినావు అనుకో.
ఎప్పుడు పది రూపాయలు ఎడికేసుడే ఖర్చు పెట్టేది ఖర్చు పెట్టేది.
మీ మీ సాలే కట్టబడ్డది మీ సారుకోలు ముక్క.
బ్రాహ్మణులు చూడు మీరే ఉంటే ముసమాటలు చేస్తారు మరి.
మీ ఇళ్ళ అవునే, మీ ఇంట్లో పెద్దవారు చూస్తే మీ ఇళ్ళ
అవునే
ఓ జంగమోడా
మీ ఇళ్ళలో పెద్దవారు చూస్తారు
అమ్మా తల్లి ఓడన పక్క పొలం పది గుంటలు అమ్ముతారంటే ఇరవై గుంటలు కొంటారు పోతారు మీరు.
కొంటారు.
అమ్మా తల్లి సరే అయితే వారా అమ్మా మీ కట్టం మీకే, మా కట్టం మాకే.
ఇంటి కూడా ఎప్పుడు వేసుకుంటారు
నువ్వు ఎన్నో అనుకో, మేము ఉండేది ఉంటావు.
ఎందుకంటే అమ్మా అయ్యా భక్తుడా,
అయ్యా తిన్నారా? తిన్నారా?
ఇక మీ తల్లి వేసినట్టే ఉంది, నేను తిన్నట్టే ఉంది.
వెళ్ళు, నా
తిన్నది కదా
అమ్మా ఈ తల్లి అరిచేతులు బెల్లం పెట్టి మోసేతులు రాక నాకు ఇస్తుంది.
లోయలోకి వెళ్ళి వెళ్ళిపోండి నడు.
అమ్మా అమ్మా ఇక తల్లి
కొడకా వెళ్ళిపోతానవా ఈయనే ఉంటానవా?
అంత మాట మాట్లాడకు తల్లి, అన్నం పెట్టు. అన్నం తిన్నాక మేము కాశీకి వెళ్ళిపోతాం, కాశీలో పిండాలు వేస్తామమ్మా.
లేదు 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 కొడక, నేను చెప్పినట్టు ఇంటా అంటే నీకు అన్నం పెడతా. నేను కాశీ పోతా, యాత్ర పోతా, జాతర పోతా, నేను గిట్లనే తిరుగుతా అంటే అన్నం పెట్ట ఏం పెట్టా? బ్రాహ్మణులను తీసుకుపోయే గంగలన్న వారై ఆ ఎందుకంటే జంగలను తీసుకుపోయే గోదట్ల శరీరాన్ని వారేసి ఇక్కడికి వస్తే నీకు అన్నం పెడతా, లేకపోతే గెట్ అవుట్.
మా భార్య గోదట్ల గంగల వారెత్తే కానీ ఆడ కడుపులో ఎట్లా పోతుంది?
ఈ బ్రాహ్మణుల కొంచెం అక్కడ రాయపట్నం గంగల వారేసి జంగమైన కొండ వాడు వారేసి వదిలిపెట్టిన.
అయ్యా. అవా శ్రీదేవి, నీ పేరు మీద పిండం పెట్టరామాడు.
చచ్చినా పెడతా.
అమ్మా ఎందుకంటే నేను జంగమని మీ అయ్య చచ్చిపోయినాడు పిండి ఎవరు పెడతారు అనుకుంటాను. అప్పుడు వేదాలు ఎవరు చదవాలి?
మేము పోతే మేము పోతే మీరు స్వర్గం ఎట్లా ముడతారు? ఎవరికి బియ్యం ఇస్తారు? ఎవరి ప్రాణాలు పట్టుకుంటారు?
అప్పుడు మీ అయ్య జీవాత్మ ఆగమైపోతే అప్పుడు బతికేంది?
మీ అన్నదమ్ములందరూ దయాలై తిరుగుతారు.
అటుగా పెడతారా మీకు? నేను తినకుండా లేదా?
ఎందుకంటే చూడు పిండం పెట్టడానికి మేము సంగారం ఉన్నాం.
దయాలైతే నేనే పడతాను.
అమ్మా మాకు అన్నం పెట్టవా?
తిన్నోడు పెట్టకపోతే దయ.